Jeevanajyothi.
అసలు ఈ దంత సమస్యలు రావడానికి కారణాలేమిటో ముందుగా వివరిస్తారండి.
దంత సమస్యలు రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. అయితే మనం దంతాలు దేనితో తోముకోవాలి, ఎప్పుడు తోముకోవాలి, అసలు ఎలాంటి వాటిని ఉపయోగిస్తే హాని కలుగుతాయి అనే విషయాలు స్పష్టంగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ సమస్య బాగా అర్థమవుతుంది. పూర్వం చాలామంది బొగ్గుతోనూ ఉప్పుతోనూ పళ్ళు తోమేవాళ్ళు. కానీ బొగ్గుతో ఉప్పుతో పళ్ళు తోముకున్న వాళ్లకు ఎప్పుడూ దంతాలకు సంబంధించిన సమస్యలు అసలు రాలేదు, ఎలాంటి రోగాలు కూడా రాలేదు. అయితే నేడు చాలామంది పేస్టులతో తోముతున్నారు, అయినా సరే దంత సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా మనకు సూక్ష్మ క్రిములు కానీ లేకపోతే బ్యాక్టీరియాలు కానీ వైరస్లు కానీ ఏవైనా సరే ఎలాంటి పదార్థాలను ఆకర్షిస్తాయి, ఈ విషయం బాగా తెలుసుకోవాలంటే ఇప్పుడు టూత్ పేస్ట్లను పరిశీలించాలి. ఇవి తీయగా ఉంటాయి. మనకు ఈ సూక్ష్మ క్రిములు కావచ్చు లేదా ఏవైనా సరే తీయగా ఉండే పదార్థాలు బాగా ఆకర్షిస్తాయి. మనం తీయగా ఉండే వాటితో పళ్ళు తోముకున్నట్లయితే ఇంకా మన లోపల ఇవన్నీ చేరుతాయే తప్ప అవి నిజంగా శుభ్రం కానే కావు. ఈ విషయం చాలామందికి అర్థం కాదు, తెలియదు కూడా. అందుకని ఎప్పుడూ తీయగా ఉండే వాటితో మనం పళ్ళు తోముకోకూడదు. ఇది బాగా తెలుసుకోవాల్సిన విషయం. అందుకని పళ్ళును ఎప్పుడైనా సరే ఆహారం తిన్న తర్వాత తోముకోవాలి, శుభ్రం చేసుకోవాలి. ఆయుర్వేద శాస్త్రంలో చెప్పిన విధానాన్ని పరిశీలించినట్లయితే వాళ్ళు రకరకాల పుల్లలను తెలియజేశారు. కానుగ పుల్లని, వేప పుల్లని, కదిర పుల్లని, ఇలాంటి వాటన్నిటినీ సుమారు పదిహేను నుంచి ఇరవై రకాలు తెలియజేశారు. వీటితో పళ్ళు తోముకోమన్నారు. అయితే ఇవేవైనా సరే కారంగా కానీ లేకపోతే చేదుగా కానీ ఒగరుగా కానీ ఉంటాయి. ఇలాంటి పదార్థాలతో అంటే ఇలాంటి పుల్లలతో మనం పళ్ళు తోముకున్నప్పుడు ఆ లోపల ఉన్న క్రిములు ఏవైనా ఉంటే ఈ యొక్క చేదు పదార్థాల వల్ల, కారం లాంటి పదార్థాల వల్ల, ఒగరుగా ఉండే వాటి వల్ల అవి నశిస్తాయి. అంతేగాక ఉదయం పూట ఏదైనా ఔషధం తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది, ముఖ్యంగా పరగడపం తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పని తెలియచెప్పారు. పళ్ళు కేవలం తెల్లగా ఉండడానికో లేకపోతే మెరవడానికో ఉదయం పూట ఈ యొక్క పుల్లలతో తోముకోమని చెప్పడం లేదు. వాళ్ళు చెప్పింది ప్రధానంగా లోపలున్న మలిన పదార్థాలను కానీ క్రిములను కానీ నాశనం చేయడానికి. కానీ చాలామంది ఈ పుల్లలతో పళ్ళు తోముకొని పళ్ళు తెల్లగా రాలేదని ఇప్పుడు వచ్చే రకరకాల పేస్టులతో తెల్లగా ఉండేటట్టు తోముకుంటున్నారు. అలా కాకుండా మీరు ఏదైనా టూత్ పౌడర్తో కానీ లేకపోతే మనం ఇప్పుడు చెప్పబోయే ఔషధ మూలికలతో తయారు చేసిన ఔషధంతో ఉపయోగించినట్లయితే ఈ యొక్క పళ్ళ సమస్యలు రాకుండా ఉంటాయి, ఏదైనా సమస్యలు ఉన్నా తగ్గించగలుగుతుంది.
దంత సమస్యలు రాకుండా ఉండేందుకు ఆయుర్వేద ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి.
ఇప్పుడు చెప్పబోయేది మనం స్వయంగా తయారు చేసుకుని ఉపయోగించుకున్నట్లయితే ఇది పళ్ళ సమస్యలు రాకుండాను కాపాడగలుగుతుంది, అలాగే మీ పళ్ళను శుభ్రంగా ఉంచగలుగుతుంది. దీనిలో ఉపయోగపడే ఔషధ మూలికల్లో అమోఘమైంది, అద్భుతమైంది కావిరాయి. మీరు కొన్ని రకాల పళ్ళ పళ్ళు పరిశీలించినట్లయితే అవి ఎర్రగా ఉంటాయి. మీరు తోముకున్నా సరే ఎర్రటి పదార్థం బయటకు వచ్చినట్టు ఉంటుంది. దానిలో ఉండే పదార్థం ఇదే కావిరాయి అంటారు. దీన్నే గైరికము అని కూడా అంటారు. కొంతమంది ఇలాంటి పళ్ళ పౌడర్లతో పళ్ళు తోముకున్నట్లయితే నోరు పొక్కినట్టు అనిపిస్తుంది. అందుకని చాలామంది మానేస్తుంటారు. అయితే ఈ యొక్క పదార్థాల్లో కొన్ని రకాల మలిన పదార్థాలు కూడా ఉంటాయి గనక వాటినన్నిటినీ మనం శుద్ధి చేసుకోవాలి. ఈ యొక్క శుద్ధి చేసుకునే విధానంలో చాలా రకాలు ఉన్నాయి. అయితే దీన్ని అలాగే ఉపయోగించినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. శుద్ధి చేసుకునే ప్రక్రియలో ఈ యొక్క కావిరాయిని తీసుకుని పాలలోకి వేసి ఒక అరగంట పాటు ఉడికించినట్లయితే దానిలో ఉన్న మలిన పదార్థాలన్నీ పోతుంది, అది బాగా శుద్ధి అవుతుంది. దాన్ని తీసుకొని ఎండబెట్టి తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధం పటిక. ఇక్కడ పటికను కూడా మీరు పగలగొట్టి చిన్న చిన్న పెచ్చులుగా చేసి ఒక పెనం పైన వేసి వేపుడు చేసినట్లయితే అది మొత్తం కరిగిపోయి మలిన పదార్థం అంతా పైన తేరుకుంటుంది. ఆ మలిన పదార్థాలని ఏదైనా కాడతో తీసేసి కింద మిగిలిన దాన్ని మాత్రం దించి చల్లార్చినట్లయితే మళ్ళీ అవి పెలుసుల్లాగా తయారవుతాయి. వాటిని చూర్ణం చేసుకోవాలి. అలా శుద్ధి చేసిన పటిక చూర్ణం యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధం సైంధవ లవణం. సైంధవ లవణం ఇది సాధారణ ఉప్పు లాంటిదే. అయితే ఇది కూడా కొంతమందికి నోరు పొక్కేటట్టు చేయొచ్చు, కొంతమందికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలా ఎలాంటి సమస్య రాకుండా ఉండాలంటే దీన్ని బియ్యపు గంజిలో వేసి బాగా నూరి ఎండబెట్టి చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధం తుమ్మ చెక్క. తుమ్మ చెట్లు ఉండని ఊరుండదు. తుమ్మ చెట్లలో ఆ యొక్క చెట్టు బెరడు కానీ అది దొరకని పక్షంలో తుమ్మ కాయలను కూడా తీసుకుని ఉపయోగించుకోవచ్చు. వీటిని ఎండబెట్టి తర్వాత దోరగా వేయించి చూర్ణం చేసుకోవాలి. ఈ చెక్కనైతే మీరు చిన్న చిన్న ముక్కలుగా చేసి కొద్దిగా దోరగా వేయించి తర్వాత చూర్ణం చేసుకోవాలి. లేదా దీన్ని కాల్చిన బొగ్గునైనా సరే ఉపయోగించుకోవచ్చు. బొగ్గు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడ ఈ యొక్క చూర్ణాన్ని యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధానికి తగినంత కలుపుతున్నాం.
దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధం మండ పసుపు. మనకు పసుపులో చాలా రకాలు లభిస్తాయి. మీరు సాధారణమైన పసుపును కూడా ఉపయోగించుకోవచ్చు. మండ పసుపు ఉపయోగించుకున్నట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. దీన్ని పగలగొట్టి పెచ్చులుగా చేసి కొద్దిగా దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధానికి తగినంత కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం ఆవాలు. ఆవాలు మన ఇంట్లో ఉండేదే. దీనిని కూడా దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలాగే పచ్చి వాటిని అసలు ఉపయోగించకండి. దోరగా వేయించుకున్న తర్వాత చూర్ణం చేసుకొని చూర్ణాన్ని ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధం త్రిఫలా చూర్ణం. త్రిఫలాలను కూడా విడివిడిగా పెచ్చులను తీసుకొని ఆ పెచ్చులను దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం డెబ్బై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత త్రిఫలా చూర్ణం కలుపుతున్నాం. ఈ మొత్తం మూలికల చూర్ణాలను విడివిడిగా తయారు చేసుకొని తర్వాత బాగా కలుపుకోవాలి. వీలైతే ఒక కల్వంలోకి వేసి బాగా నూరినట్లయితే బాగా కలుస్తుంది. ఇప్పుడు కలుపుతున్నాం చూడండి. చూడండి, అమోఘమైన పళ్ళపొడి తయారైంది. దీన్ని మీరు పళ్ళు తోముకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అలాగే దీనితో కషాయం తయారు చేసుకొని నోట్లోకి పోసుకొని పుక్కిలిస్తున్నట్లయితే చిగుర్లకు సంబంధించిన సమస్యలు, ఈ యొక్క దంత మూలాలకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గుతాయి. చీము లాంటిది వస్తున్నా లేదా రక్తం వస్తున్నా సరే వాటన్నింటిని కూడా తగ్గించగలుగుతుంది. అలాగే టూత్ పౌడర్ లాగా మీరు వేలితో తోముకోవచ్చు. వేలితో తోముకున్నట్లయితే చాలా మంచిది. ఇది ఒక్కసారి తయారు చేసుకున్నట్లయితే సంవత్సరం వరకు పాడు కాకుండా ఉంటుంది. ఇలాంటి దాన్ని తయారు చేసి పెట్టుకుని స్వయంగా ఉపయోగించుకొని మంచి అద్భుతమైన ఫలితాలను పొందొచ్చు.
Jeevanajyothi.